తిరుపతిలో గోవులు మృతి చెందిన విషాద ఘటనను ప్రజలు ఇంకా మర్చిపోకముందే ఇప్పుడు శ్రీకూర్మంలో తాబేళ్ల మరణం జరగడం ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని స్పష్టంగా చూపుతోందని, పవిత్ర జంతువులు ప్రాణాలు కోల్పోతున్నాయంటే అది సామాన్యమైన విషయం కాదని, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఈ పరిస్థితులు ఏర్పడ్డాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ విమర్శించారు. మంగళవారం గారమండలం శ్రీకూర్మం ఆలయాన్ని సందర్శించిన ఆయన తాబేళ్ల మరణం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తిరుపతి గోవుల ఘటన ఇంకా ప్రజల మనసులో ఉందన్నారు. అలాంటి సంఘటన మర్చిపోకముందే ఇక్కడ తాబేళ్ల మృతి జరుగుతోందని, ఆలయాలు మన సంస్కృతికి ప్రతీకలని, అటువంటి స్థలాల్లో ఉన్న జంతువులను కూడా రక్షించలేకపోతే అది పాలకుల వైఫల్యమేనని ధర్మాన పేర్కొన్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చర్యలు తీసుకోవాలి. తాబేళ్ల మరణానికి బాధ్యులెవరో తెలుసుకొని వారిపైన కఠిన చర్యలు తప్పక తీసుకోవాలన్నారు. ఇటువంటి దుర్వినియోగాలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం బాధ్యతతో వ్యవహరించాలని ఆయన స్పష్టం చేశారు. ఈ పర్యటనలో ధర్మాన కృష్ణదాస్ వెంట పార్టీ సీనియర్ నాయకులు ఎంవి పద్మావతి, గొండు రఘురాం, గొండు కృష్ణమూర్తి, మార్పు పృథ్వీ, అంబటి శ్రీనివాస్, మోకల తాతబాబు, బారాటం నాగేశ్వరరావు, వైవి శ్రీధర్, గేదెల పురుషోత్తం, పొన్నాడ ఋషి తదితరులు ఉన్నారు.
శ్రీకాకుళం జిల్లాలో పవిత్ర దేవాలయం శ్రీ కూర్మనాథ దేవాలయం ప్రాంగణంలో నక్షత్ర తాబేళ్ళు, ఒక ప్రసిద్ధిగాంచినటువంటి జాతికి చెందినటువంటి తాబేళ్ళు, కూర్మావతారానికి ప్రతిరూపమైనటువంటి తాబేలు సంరక్షణలో కొంత అశ్రద్ధ జరగడం వలన ఇక్కడ తాబేలు చనిపోతున్నాయన్నది మరి నిర్వివాదాంశం. చాలా దురదృష్టకరం ఈ సంఘటన. మన భారతదేశంలో పవిత్రతకి ప్రాధాన్యత ఉన్నటువంటి ప్రాంగణంలో ఇది ప్రపంచ దేశాల్లోనే ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైనటువంటి దేవాలయంగా ప్రసిద్ధిగాంచినటువంటి కూర్మనాథ క్షేత్రం ఇది. మరి భారతదేశం పవిత్రమైనటువంటి వేదభూమి, భారత రామాయణ భాగవత గ్రంథాలు రచించబడి పవిత్రతకు మారుపేరుగా ఉన్నటువంటి ఈ దేశంలో హిందూ దేవాలయాల తాలూకా సంరక్షణ చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటిది. ప్రపంచ దేశాల్లో కూడా గౌరవించబడినటువంటి సంస్కృతి సాంప్రదాయ నిలయమైనటువంటి భారతదేశం. మరి ఇటువంటి పవిత్ర దేశంలో పవిత్ర దేవాలయాల్లో మరి అక్కడ అత్యంత గౌరవనీయంగా ఉండవలసినటువంటి ఈ తాబేల మరణం చాలా దురదృష్టకరమని, మరి దీన్ని సంరక్షించే బాధ్యత ఎవరైతే తీసుకుందో సంస్థ, వారు సరిగ్గా పర్యవేక్షణ చేస్తూ ఇక్కడ ఇటువంటి ఈ లోపాలు ఎందుకు జరిగాయి అన్న దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు సంబంధిత అధికారులు చేసి ఇటువంటి నివారించే ప్రయత్నం, మళ్ళీ పునరావృతం కాకుండా ఇటువంటి సంఘటన సంఘటనలు మరి జాగ్రత్త జాగరూకతగా వహించవలసిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. మరి ఈ పవిత్రమైనటువంటి దేవాలయం తాలూకా ప్రాధాన్యత మరి ఇక్కడ మనం వ్యవహరించే తీరుపై కూడా ఆధారపడి ఉంటుంది కనుక మరి అత్యంత పవిత్రంగా ఉన్నటువంటి ఈ తాబేల సంరక్షణ కూడా అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నది. మరి దానిని సంరక్షించవలసిన బాధ్యత సంబంధిత అధికారులు, సంబంధిత బాధ్యులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని పూర్తిగా మరి దీని మీద బాధ్యత వహించాలి. అలాగే ఇటువంటి సంఘటనలు పునరావృతం అవ్వకుండా మరి దీని మీద విచారణ, సమగ్రమైనటువంటి విచారణ జరిపి తగి చర్యలు కూడా తీసుకోవాలని మరి గౌరవ అధికారులకి నేను తెలియజేస్తున్నాను.